గ్రామంలో రోడ్డు వెడల్పు కోసం ఆక్రమణలు తొలగించాలని ఓ రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి పిటిషన్ వేస్తే అది టీడీపీ నాయకులు వేశారని మంత్రి కాకాని చెప్పడం అవాస్తవమని బ్రహ్మదేవి టీడీపీ నాయకులు వెల్లడించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు బొబ్బేపల్లి అంకయ్య, నన్నం దీనయ్య, తిరుమలశెట్టి సతీష్ నాయుడు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బ్రహ్మదేవికి వచ్చిన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి స్థానిక వైఎస్సార్సీపీ నాయకులు చెప్పిన మాటలు విని పూర్తిగా అవాస్తవాలు మాట్లాడారని చెప్పారు. ఆక్రమణలు తొలగించాలని లోకాయుక్తలో పిటిషన్ వేసింది టీడీపీ నాయకులు కాదని చెప్పారు. ఆ పిటిషన్కు వ్యతిరేకంగా మరో పిటిషన్ వేసి తమ ఇళ్లను గ్రామస్తులే కాపాడుకున్నారని వారు చెప్పారు. బ్రహ్మదేవి మీద ప్రేమ ఉంటే ప్రధాన సమస్యగా ఉన్న డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని టీడీపీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కలికి మధుసూదన్ రెడ్డి, నన్నం దీనయ్య, మారుబోయిన వెంకటరమణయ్య, దాసరి శివప్రసాద్, సురేష్, శివ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఇటీవల జరిగిన బ్రహ్మదేవ పంచాయతీలో వైఎస్ఆర్సీపీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు బ్రహ్మదేవ పంచాయతీకి వచ్చి క్యాంపెయిన్ చేస్తూ పచ్చి అబద్ధాలు మాట్లాడారు. ఆ అబద్ధాలు కూడా వినేవాళ్ళు కూడా ఇంత అసహ్యంగా మాట్లాడతారన్నట్టుగా అనిపించింది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి, మారుబోయిన చంచయ్య అనే వ్యక్తి తన పొలం ఇబ్బందుల్లో ఉంటే అతను లోకాయుక్తకి కంప్లైంట్ చేసుకుని రోడ్డు బాగు చేద్దామని, ఏదైనా ఇబ్బందులు ఉంటే తొలగించుకుందామని అతను కంప్లైంట్ చేస్తే ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి గారు ఏం చేశారు, లోకల్ నాయకుల కంటే దిగజారి మాట్లాడేసినారు. ఇది పద్ధతి కాదు. ఈ ఇది కంప్లైంట్, ఆ రోజు చంచయ్య గారు ఇచ్చిన కంప్లైంట్. అతను తెలుగుదేశం నాయకుడే కాదు, అతను ఒక రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీ. అతను ఈ పార్టీ కాదు ఆ పార్టీ కాదు. మీరేం చెప్పినారు, తెలుగుదేశం నాయకులు ప్రోత్సహించి సర్వే చేయించి ఆ ఈ ఇల్లు పగలగొడుతున్నారు, ఇల్లు పగలగొడుతున్నానికి నేను ఆపిస్తున్నాను, నేను లేకుంటే ఈ బ్రహ్మదేవిలో ఈ పక్క ఇల్లు ఈ పక్క ఇల్లు రోడ్డుకి అవతల అవతల అన్నీ పగిలిపోయి ఉండేవి అని దిగజారుతనంగా మాట్లాడినారు. ఇది ఏమాత్రం మంచి పద్ధతి కాదు. ఇతని కంప్లైంట్ అతని ఇష్యూ వద్ద పెట్టడం వల్ల స్వచ్ఛందంగా గ్రామస్తులు గ్రామస్తులు వెళ్ళి అదే లోకాయుక్తకి కంప్లైంట్ పెట్టుకున్నారు. అదే లోకాయుక్త కంప్లైంట్ పెట్టుకున్నారు. ఇదిగో వీళ్ళు, మీరు కాదు ఆపింది గోవర్ధన్ రెడ్డి గారు, మీరు కాదు ఆపింది వ్యవసాయ శాఖ మంత్రిగా మీరు కాదు ఆపింది, స్వచ్ఛందంగా ప్రజలు ఆపారు. లోకల్ నాయకులు ఆపలేదు, మండల మెజిస్ట్రేటు ఆపలేదు, విలేజ్ మెజిస్ట్రేటు ఆపలేదు, ఎవ్వరు కూడా పట్టించుకోలేదు అతను ఇచ్చిన కంప్లైంట్కి. గ్రామస్తులే భయపడి వెళ్ళి వా వాళ్ళ ఆస్తులను వాళ్ళు కాపాడుకోవడానికి ప్రయత్నించారు తప్ప మీ వల్ల కాలేదు అది. మీరేమి క్యాంపెయిన్లు ఏం చెప్తారు, నా వల్లే జరిగింది, నేను లేకుంటే లేదు, నేను లేకుంటే ఇల్లే లేనట్టుగా మాట్లాడారు. ఇంత దిగజారుడుతనంగా ఇంత అబద్ధాలు చెప్పడం మంచి పద్ధతి కాదు. ఓట్ల కోసం ఏది పడితే అది మాట్లాడడం ఇది మీ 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 యొక్క వ్యక్తిత్వానికి మీ యొక్క స్థాయికి ఇది తగదు. లోకల్ నాయకుల కంటే కొంచెం దిగజారి మాట్లాడడం ఏమాత్రం పద్ధతి కాదు.
సర్వే ఇప్పుడు మీరే నిజంగా ఆపాలి తలుచుకుని ప్రజలకు మంచి చేయదలుచుకుంటే అసలు మెజిస్ట్రేట్, మండల మెజిస్ట్రేట్ మొత్తం బ్రహ్మదేవులు ఉండింది ఆ రోజు. గ్రామ సర్వేరు, మండల సర్వేరు, మండల మెజిస్ట్రేటు, విలేజ్లో ఉన్న డిపార్ట్మెంట్ అంతా ఒక ఇరవై ముప్పై మంది కలిసి ఒక రెండు మూడు టేబుల్ పట్టుకుని ఈ పక్క ఆ పక్క కొలిచేసి ప్రతి ఇంటికి మార్కింగ్ చేస్తున్నారు.
పక్కన కార్యకర్తలు నూట ఇరవై అడుగులు
హెచ్ అని, ఎల్ అని, ఎఫ్ అని అని. అంటే ఏంది మార్కింగ్ అంటే ఎఫ్ అంటే ఫుల్, హెచ్ అంటే హాఫ్, ఎల్ అంటే లాంగ్, ఎన్ని సెంటీమీటర్లు కూడా రాసేశారు. మీరు ఆపదలుచుకుని ప్రజల్ని ఇబ్బంది పెట్టదలుచుకోకుండా ఉంటే ఈ విధంగా మార్కింగ్ చేయరు, ఈ విధంగా ఆ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయరు.
పక్కన మీ కార్యకర్త పక్కన పక్కన మీ కార్యకర్తలు ఉన్నారు.
మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను పక్కన పెట్టుకుని, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ని, మండల మెజిస్ట్రేట్ని పక్కన పెట్టుకుని, సర్వేయర్ని పెట్టుకుని ఈ విధంగా మీరు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ లాంగ్ ఈ ఈ రోడ్డుకి ఈ పక్క ఆ పక్క మార్కింగ్ చేస్తూ ప్రజల్ని ఇబ్బంది పెట్టింది మీరు. మీరు చెప్పారు ఏమని, స్టే ఆర్డర్ తెచ్చింది నేను, గవర్నమెంట్తో పోరాడుతున్నా నేను, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాదు, గ్రామస్తులు పోరాడి వాళ్ళ ఆస్తులను వాళ్ళు కాపాడుకోవడానికి ప్రయత్నించారు. మీరు కానీ, మీ పార్టీ కానీ, మీ నాయకులు కానీ, గవర్నమెంట్ కరెంట్ గవర్నమెంట్ కానీ ఏ ఒక్కరు కానీ బ్రహ్మదేవి గ్రామస్తులకి ఈ ఎంక్రోచ్మెంట్లో ఎవ్వరికి కూడా మీరు హెల్ప్ చేయలేదు. మీరు మాట్లాడిన మాట్లా మాట్లాడిన మాటలు పచ్చి అబద్ధం. ఇది మీకు తగదు. Thank you.
ప్రేమ అభిమానాలు ఉంటే మంత్రి గారికి కానీ, బ్రహ్మదేవుకు ఇన్ఛార్జ్ తీసుకున్న నాయకులు కానీ, బ్రహ్మదేవంలో ఉండే వైసీపీ నాయకులు కానీ, గ్రామ సమస్య మెయిన్ ఏంటంటే డ్రైనేజ్ వ్యవస్థ. డ్రైనేజ్ వ్యవస్థ లేకుండానే డ్రైనేజ్ కాలువలు నిర్మించారు. ఆ డ్రైనేజ్ వ్యవస్థ ఉండే వైసీపీ నాయకులు కార్యకర్తలు పొలాల వల్లే, అడ్డు వల్లే ఈ విధంగా సమస్య ఏర్పడింది. అది శాపం చేస్తే వైసీపీ కార్యకర్తలు చెప్పించి మంత్రి కానీ, ఇన్ఛార్జి నాయకులు కానీ, గ్రామ నాయకులు కానీ ఉంటే చాలా పెద్ద సమస్య తీరుతుంది. మీరైనా మీరైనా వచ్చి చూడొచ్చు, పేపర్ వాళ్ళైనా ప్రెస్ వాళ్ళైనా మీరు వచ్చి చూస్తే ఇప్పుడైనా మేము చూపించేదానికి సిద్ధంగా ఉన్నాం దానికి. అదొకటి. నెక్స్ట్, అనర్హులకి ఎంతమందికో ఇళ్ల స్థలాలు ఇచ్చి అర్హులైన వాళ్ళకి లేకుండా అనర్హులు ఇచ్చి ఏదో పేదవాళ్ళకి మళ్ళా చాలదని చెప్పి పేదవాళ్ళు పట్టుకొట్టి ఇంకొకరి పొలాలు తీసుకోవడం, అనర్హులు చేయడం తప్ప మంచి అది కూడా మంచి పద్ధతి కాదు. రెండోది వచ్చి ఆ ఏదోపాలెంలో
డ్రైనేజ్ వైఎస్ఆర్ ఇచ్చేసారు.
మామూలుగా వైఎస్ఆర్ కాలనీ కట్టారు. వైఎస్ఆర్ కాలనీకి ఎంత తక్కువ చేశారు, దాని మిగిలిన స్థలం ఏం చేశారు? మీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు. ఆ మీ కార్యకర్తలు ఆక్రమించినందువల్ల ఆ డ్రైనేజ్ కూడా అక్కడ కూడా డ్రైనేజ్ సమస్య ఏర్పడింది. అది మీ వల్లే.
డ్రైనేజ్ చాలా చేశారు.
మీరేదో బ్రహ్మదేవులు ఆ ఇల్లు పడగొడుతుంటే మేము కాపాడేమన్న నాయకులు ఈ విధంగా గ్రామ పెద్ద సమస్యలు గ్రామంలో ఉంటే మీ వల్లే ఇబ్బందులు జరుగుతుంటే మీరే సర్దుకొని గ్రామానికి ఉపయోగం లేకుండా చేసే నాయకులు కార్యకర్తలు మీరు మీరు కూడా మంత్రి చేత ఆ విధంగా చెప్పి మాట్లాడుతున్నాం. మీరు చెప్తే కూడా మంత్రి గారు ఎన్నో మాట్లాడడం మంచి పద్ధతి కాదు ఇది. మీరు మీకు గ్రామం మీద అభిమానం ఉంటే మెయిన్ ఈ ఇష్యూది ఏది డ్రైనేజ్ ఇష్యూ, డ్రైనేజ్ ఇష్యూ అని మీరు ఒక స్వచ్ఛందంగా మీ నాయకులు ఒప్పుకుంటే సమస్య తీరుతుంది. మీరే సర్దుబాటు లేక గ్రా మీ స్వార్థం కోసం గ్రామాన్ని బలి చేస్తా మళ్ళీ మీరు పెద్దలుగా మాటలు చెప్పడం ఇది మంచి పద్ధతి కాదు.
మంత్రి గారికి విన్నవించుకునేది ఏమంటే, రెండు వేల ఇరవై ఒకటి ఇరవైలో సెకండ్ క్రాప్ వేశారు ముత్తుకూరు మండలం, నెల్లూరు జిల్లా మొత్తం. దాంట్లో మీ దళారితనం చేసిన మీ నాయకులు ఆరు నుంచి ఏడు వేలు కొని మద్దతు ధర పదహారు వేలు ఉంటే ఆ వాస్తవం చెప్పకుండా మీరు దా దాన్ని దాపెట్టి రైతులకు ఏదో మేలు చేశారని చెప్పి మాట్లాడుతున్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్? ఆ విధంగా మీ మీ నాయకులే దళారితనం చేశారు. మీ సొంత కార్యకర్తలు బ్రహ్మదేవి నుంచి వేల పుట్లు తోలి వాళ్ళు స్వచ్ఛందంగా గవర్నమెంట్ గోతాల్లోనే అవి బాడుకలు కూడా ఇవ్వకుండా, రైతులకి ఛార్జీ ఇవ్వకుండా, ఎక్స్పోర్ట్ ఛార్జీ ఇవ్వకుండా మీ నాయకులు తీసుకున్నారు దాన్ని. ఇది కరెక్ట్గా చెప్తే బాగుంటుంది, మంత్రి గారికి వ్యవసాయ శాఖ కూడా గుర్తింపు వస్తుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.